ఈ రోజున గుడ్లవల్లేరు మండలం వడ్లమన్నాడు గ్రామ పంచాయతీలో మరి గరికపాటి వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఎంతో అత్యున్నతమైనటువంటి ప్రేమతో తెలుగుదేశం పార్టీ పట్ల అపారమైనటువంటి గౌరవంతో మరి వైఎస్ఆర్ పార్టీలో వారు ఎక్కువ సేవలు చేసినటువంటి విధానం కూడా వారిలో ఉంది. మరి ఆ పార్టీ మీద విసిగించిపోయి అనేక రకమైన కష్ట నష్టాలు పడ్డటువంటి వాళ్ళు కుటుంబంగా వారు చాలా బాధపడటం కూడా మేము మధ్యకాలంలో వినటం జరిగింది. మరి ఎందుకంటే ఈ రోజున గుడ్లవల్లేరు మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కొసరాజు బాపయ్య చౌదరి గారు, గుడివాడ నియోజకవర్గం ఇన్ఛార్జి కాబోయే ఎమ్మెల్యే గారు venigandla ramu గారి సమక్షంలో మరి వారి కుటుంబ సభ్యులు కాకుండా మరి ఇంకా ఇతర గ్రామంలో ఉన్నటువంటి వారు, హరిజన వాళ్ళ నుంచి వచ్చినటువంటి పార్టీలో చేరినటువంటి ప్రతి కుటుంబ సభ్యులకు మరి రాము గారి తరపున, బాపయ్య చౌదరి గారి తరపున, మరి మా తరపున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఇక్కడ గుడివాడ నియోజకవర్గంలో 20 సంవత్సరాల నుంచి కూడా కొడాలి నాని అనేటటువంటి వ్యక్తి బూతుల పదజాలాలతో ఏ విధంగా దుర్భాషలాడుతున్నారో అనేటటువంటి విషయం మన యావత్ ప్రపంచానికి తెలిసిన విషయమే. కానీ పని తక్కువ జోరెక్కువ అన్నట్టు నియోజకవర్గ స్థాయిలో ఎక్కడా కూడా ఒక రోడ్డు డెవలప్మెంట్లు కానీ, స్కూల్ బిల్డింగ్స్ కానీ అలాంటివి ఏవి కూడా డెవలప్మెంట్లు అంటూ ఏమి ఎక్కడా కూడా జరగకుండా, మరి ఒకప్పుడు నా చేతిలో గవర్నమెంట్ అయితే లేదు, గవర్నమెంట్ ఉంటే పేన మీద తిరిగేస్తాను పెద్ద పాటుగా అని చెప్పాడు. మరి ఏ చూసాం ఇప్పుడు కనీసంగా మంత్రి అయ్యాడు, 2.5 సంవత్సరాలు చేశారు, ప్రజెంట్ ఎమ్మెల్యేగా ఉన్నారు, ప్రజెంట్ గవర్నమెంట్లో ఉన్నారు. ఎక్కడా కూడా పావలా పని చేసినటువంటి దాఖలాలు అయితే ఏమీ లేవు. మరి అన్ని సంక్షేమ కార్యక్రమాలంట. సంక్షేమం అంటే ఏంటో కూడా తెలుసా వాళ్ళకి? వాళ్ళు చెప్పాలి అంటే, ఎందుకంటే ఎక్కడెక్కడ అవకతవకలు జరిగినాయి, ఎక్కడెక్కడ దిగమింగారో, ఎక్కడెక్కడ గుట్టకాయ స్వాహాలు చేశారనేటటువంటిది చిట్టాలు మొత్తం ఉన్నాయి. రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఒక్కొక్కరి భర్తం పడతాకి సిద్ధంగా ఉన్నారు. తొందరపడితే ప్రయోజనం అయితే ఏమీ ఉండదు. ఎంతసేపు కూడా క్యాండిడేట్లను ఇక్కడి నుంచి అక్కడిగా గొర్రెల మందలు మార్చడం జరుగుతూ ఉంది. సహజంగా ఒక ఎంప్లాయీని ట్రాన్స్ఫర్ అయితే చేయటం అంటే సహజం అది. మరి ఒక ఎమ్మెల్యేగా, ఒక ఎంపీలుగా నియోజకవర్గ స్థాయిలో వారు ఇప్పటి వరకు మరి ఏం సేవలు చేశారో, ప్రజలకు ఏం న్యాయం చేశారో అనేటటువంటిది వారికే వదిలి వారికి ఇచ్చే సీట్లను మరి పక్క వరకు కేటాయించి రకరకాల విధి విధానాలతో మరి అప్పుడు ఆ యొక్క వైఎస్ఆర్ ప్రభుత్వం నడిచేటటువంటి నడవల్లో ఏదీ కూడా సముచితంగా లేదు అని చెప్పేసేసి ఆ పార్టీపై విసుగు చెంది పెద్దలు మహానుభావులు అందరూ కూడా బాలశౌరి గారిని చూసాం. ఆయన నిన్నటి వరకు కూడా వైఎస్ఆర్ ఎంపీగా ఇక్కడ చేశారు. ఇప్పుడు ప్రజెంటు మరి జనసేన పార్టీలోకి వచ్చి మరి మూడు పార్టీలు కూటమితో మరి మరొక్కసారి మచిలీపట్నం పార్లమెంటు సభ్యునిగా మరి మరొక్కసారి మరి ఒక్కసారి నిలబడబోతున్నారు వారు కూడాను. మరి అట్లాగే venigandla ramu గారికి అత్యంత బలమైనటువంటి మరి మన సింబల్ సైకిల్ సింబల్, అట్లాగే మన సింబల్ గ్లాసు సింబల్, ఈ రెండు సింబల్ పైన మరి మనందరం కూడా శాఖ శక్యంతో ఇష్టపూర్వకంగా పార్టీ పట్ల అంకిత భావంతో పనిచేసి రాము గారికి అత్యంత మెజార్టీ తీసుకొచ్చి మన బాపయ్య చౌదరి గారికి అత్యంత పేరు ప్రతిష్టలు తేవాలని చెప్పేసి సభాపూర్వకంగా కోరుకుంటున్నాను. అదే రకంగా మళ్ళీ వల్లభనేని బాలశౌరి గారికి కూడా రెండింతల మెజార్టీ ఇవ్వాలని చెప్పేసి నేను మనసారా కోరుకుంటూ మరి ఈ యొక్క అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ.